మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన శ్రేష్టమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు. ఈ యొక్క విశ్వాస శక్తి కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ మా యొక్క శుభాభివందనములు, దైవాశీర్వాదములు, దేవుని దీవెనలు ప్రకటిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని ప్రభు పేరిట మేము ఎంతగానో మీ అందరి కొరకు భారంతో ప్రార్థించుచూ ఉన్నాం. మరి యొక్క కార్యక్రమం ద్వారాగా అనేకులు బలపడుచు మరి మీ యొక్క స్పందనను మాకు తెలియచేస్తున్న విధానం బట్టి మీకు లెక్కలేని మరి యొక్క సమయంలో కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. దేవాతి దేవుడు నిశ్చయముగా మీ అందరి యొక్క ఆశను తీర్చి సమృద్ధైన దేవుని యొక్క వాక్యంలో మిమ్మల్ని అందరినీ బలపరచాలని మేము ప్రయాసపడుచున్నాం. ఈ ప్రయాసలో ఆ ప్రభు అయిన యేసయ్య మాకు తోడుగా ఉండి మరిన్ని కార్యక్రమాలు ఈ విధంగా కొనసాగించేలాగున ప్రభు కృప చూపించాలని మీ అందరూ కూడా ప్రార్థించాలని ప్రేమతో మనవి చేస్తున్నాం. మీ అందరి క్షేమము కొరకు మేము నిరంతరం ప్రార్థిస్తున్నాం. సంఘములో, కార్యక్రమంలో, అన్ని విషయాల్లో కూడా మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. మరెవరైతే ఫోన్ల ద్వారాగా మీ సమస్యలు తెలియచేస్తున్నారో వారి కుటుంబాల కొరకు కూడా మేము భారంతో ప్రార్థిస్తున్నాం. ప్రభు అయిన యేసయ్య నిశ్చయముగా మీ కుటుంబాల్లో మరిన్ని అద్భుతాలు, మరిన్ని దీవెనలు, ఆశీర్వాదాలు కలుగు చేయాలని, మీ కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండాలని, మీ కుటుంబాలను పట్టి పీడిస్తున్న భయంకరమైన శ్రమల నుండి, శోధనల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుండి, సైతాను శోధనల నుండి, భయానకమైన పరిస్థితుల నుండి మీరందరూ విడిపించబడిన వారే విశ్వాసములో బలపడి లోకంలో జయం సాధిస్తూ పరలోక రాజ్యానికి వారసులు కావాలని మేమెంతో ప్రయాసపడుచూ ఉన్నాం. రండి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలోనికి వెళదాము. మరి నేటి యొక్క సమయంలో సమాజమును మనం పరిశీలన చేసినప్పుడు సమాజంలో ఉన్నటువంటి యవనస్తులైనటువంటి వారిని గూర్చి మనం చూసినట్లయితే వారి యవనిక జీవితంలో వారు ఎంతగానో బలహీనపడుతున్న వారుగాను, దిగజారిపోతున్న వారుగాను, యవన వయస్సులోనే పాపమునకు బానిసలవుతున్నటువంటి వారుగాను మనం చూస్తూ ఉన్నాం.
అలాంటి యవనస్తుల కొరకు మేమెంతో ప్రత్యేకంగా భారంతో ప్రార్థిస్తూ మరి యొక్క సమయంలో యవనస్తులను గూర్చి దేవుని వాక్యము ఏ విధంగా బలపరుస్తూ ఉంది, మా యవన జీవితంలో నుండి కూడా మేము ఏ విధంగా మా యొక్క భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ రావడం జరిగింది అనేటువంటి కొన్ని విషయాల్ని మీ అందరికీ మేము తెలియచేయాలని ఆశపడుచూ ఉన్నాం. రండి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. తిమోతి వ్రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనము. నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామమునకు లెక్కలేని కృతజ్ఞత స్తుతి స్తోత్రములు. ఈ శ్రేష్టమైన తరుణములో నీ ప్రియబిడ్డలమైన మేమందరము నీ సన్నిధిలో చేరి నీ వాక్యమును ధ్యానించుచున్న ఈ సమయంలో నాయనా, నీ బిడ్డలైనటువంటి యవనస్తులైనటువంటి వారు తమ యవన కాలంలో ఏ విధముగా వారు వర్ధిల్లాలను తండ్రి నీ బిడ్డలతో మాట్లాడండి, వారిని సరిచేయండి, ప్రత్యేకపరచండి. నీ కొరకు సిద్ధపడే చక్కని బిడ్డలుగా, మంచి భవిష్యత్తు కలిగిన బిడ్డలుగా ఉండుటకు వారిని దీవించమని, వారిని బలపరచమని, నీ వాక్యము చేత వారిని శుద్ధీకరించమని, నడిపించమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, చదవబడేటువంటి ఈ చక్కనైనటువంటి భాగంలో యవనస్తుడైనటువంటి తిమోతికి ఈ యొక్క పత్రికను వ్రాస్తూ చెప్పబడినటువంటి మాట, యవనుడా నీ యవనేచ్ఛల నుండి పారిపోమ్ము అనేటువంటి మాట. అనగా యవన వయస్సులో ఉన్నటువంటి ఈ యొక్క తిమోతి సేవ చేస్తూ ఉన్నాడు, దేవుని పరిచర్యలో ఉన్నాడు. ఏ విధముగా ఆయన యొక్క భక్తి జీవితాన్ని కాపాడుకోవాలి అనే విషయం మీద వ్రాయబడుచున్నటువంటి చక్కని మాట, నీ యవనేచ్ఛల నుండి పారిపోమ్ము. దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, యవన వయస్సులో ఉన్న నీతోనే తండ్రి అయినటువంటి దేవుడు నేరుగా మాట్లాడుచూ ఉన్నాడు. నీ యవన వయస్సులో కలుగుచున్నటువంటి యవనేచ్ఛలు అనబడినటువంటివి ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా కనిపిస్తూ ఉంటున్నాయి. యవన కాలపు కోరికలు, యవన కాలపు ఆలోచనలు, యవన కాలపు ఉద్దేశములు మన హృదయాల్లో, మన మనస్సుల్లో తిరుగుతూనే ఉంటాయి.
కానీ దేవుని వాక్యము మనకు బోధిస్తున్నది ఏంటంటే, ఆ యవ్వనేచ్ఛలను విడిచి మీరు పారిపోవాల్సినటువంటి వారై ఉన్నారు. అందుకని దేవుని బిడ్డలారా, మీ అందరితో కూడా దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. You flee from the desires incidental to youth అనేటువంటి ఈ అద్భుతమైన సబ్జెక్ట్ మరి నేను 2003 సంవత్సరంలో మరి బీఈడి చేస్తూ ఉండగా మన్నా చర్చిలో అమలాపురంలో మరి ఈ సబ్జెక్ట్ మీద నేను మాట్లాడి సెకండ్ ప్రైజ్ని పొందడం జరిగింది. అంటే ఆ యవ్వన వయస్సులోనే, నేను చదువుకునే కాలంలోనే ఈ సబ్జెక్టుని నేను అత్యధికంగా ధ్యానించిన వాడినై ఉన్నాను. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆ యొక్క వాక్యము ద్వారాగా బలపడుచు ఉన్నాను. అలాగే నా ప్రియ తమ్ముడు, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రియ చెల్లి, మీ అందరికీ చెప్తున్నటువంటి మాట, నీవు భవిష్యత్తులో ఉన్నత స్థితికి వెళ్ళాలంటే, భవిష్యత్తులో ఆశీర్వదించబడాలంటే నీ యవ్వనేచ్ఛలను విడిచిపెట్టాలి. యవ్వనేచ్ఛలను నువ్వు మరి జయించాలి. నీ కోరికలను జయించాలి. నీకు ఒక గోల్ ఉంది, నీకు ఒక నిర్ణయం ఉంది, నీకు ఒక మంచి భవిష్యత్తు ఉంది. ఆ మంచి భవిష్యత్తుకు నువ్వు వెళ్ళాలి అంటే నీవు ప్రత్యేకంగా జీవించాలి. కనుక దేవుని యొక్క సన్నిధానంలో దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, యవనస్తులు, యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. మీరు యవన వయస్సులో ఉన్నప్పుడు మరి బలమైనటువంటి బాణములుగా మీరు ఉంటారు. శత్రువుని గుండెను ఛేదించగలిగిన శక్తివంతులుగా మీరు ఉంటారు. ఎప్పుడు అంటే మీరు దేవుని యొక్క వాక్యానుసారంగా మీ యొక్క భక్తి జీవితాన్ని మీరు కాపాడుకున్నప్పుడు, మీ పరిశుద్ధతను మీరు కాపాడుకున్నప్పుడు మీ యొక్క జీవితాల్లో అనేకమైనటువంటి కార్యాలు ప్రభువు చేస్తారు. కనుక దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురనగా తన వాక్యమును మరి యొక్క ఉదక స్నానము చేత మిమ్మల్ని మీరు శుద్ధీకరించుకున్నప్పుడే. అనగా ఈ వాక్యము చేత మిమ్మల్ని మీరు సరిచేసుకుంటూ ఉండాలి. వాక్యమనే అద్దములో మిమ్మల్ని మీరు సరిచేసుకుంటూ ఉండాలి. మీరు బయటకు వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు అస్తమాటు కూడా ఆ యొక్క అద్దంలో మీరు చూసుకుంటూ ఉంటారు, ఆ అద్దంలో నా రూపం ఎలాగుంది అని. అలాగే నీవు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము కూడా ఇది మన యొక్క వ్యక్తిగత జీవితంలో మనం ఎలాగున్నామో చూపించేటువంటిది ఈ పరిశుద్ధమైనటువంటి అద్దం ఇది. దీన్ని చూస్తున్నప్పుడు నీ జీవితం ఎలాగుంది అనేది ఈ అద్దంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ అద్దం నీకు తెలియచేస్తూ ఉంది, అమ్మా నీ విషయంలో తప్పిపోతూ ఉన్నావు, ఈ విషయంలో మరి తప్పు చేస్తున్నావు, ఈ విషయంలో నువ్వు సరిగా లేవని నిన్ను ఖండిస్తుంది, నిన్ను సరిచేస్తుంది. అంటే నీవు అసలు వాక్యమే చదవకపోతే, నీవు అసలు దేవుని వాక్యాన్ని ధ్యానించకపోతే నీ జీవితం ఎలా కట్టబడుతుంది? నీవు ఎలా పరిశుద్ధంగా జీవించగలవు? దేవుని వాక్యం నిన్ను ఖండిస్తుంది, దేవుని వాక్యం నిన్ను బలపరుస్తుంది, దేవుని వాక్యం నిన్ను సరిచేసి ఒక మంచి మార్గంలోకి నడిపిస్తుంది. కాబట్టి నీ వ్యక్తిగత జీవితంలో నీవెప్పుడూ కూడా దేవుని వాక్యాన్ని విడిచిపెట్టకూడదు. ఉదయాన్నే లేవగానే నీవు వాక్యము చదవటంతో, ప్రార్థన చేసుకోవటంతో నీ జీవితాన్ని నువ్వు ప్రారంభించాలి. అప్పుడు మాత్రమే నీ యొక్క జీవితంలో మరి ఉన్నతమైన స్థితిలోనికి వస్తారు. కనుక నా యవన వయస్సులో కూడా నా యొక్క జీవితం మీద కూడా అనేక సినిమాలు, లోక సంబంధమైనటువంటి అనేకమైనటువంటి కోరికలు, ఆలోచనలు నా మీద దాడి చేశాయి. అయినను కూడా మరి ప్రభు యొక్క వాక్యాన్ని బట్టి నన్ను నేను సరిచేసుకుంటూ నా యవన వయస్సులోనే ఆ రోజుల్లో సినిమాలకు నేను బానిసై ఉన్నాను. కానీ ప్రభు కృప వల్ల విడిపించబడిన తర్వాత నేను ఆ సినిమాలకు వెళ్ళకూడదని, లోక సంబంధమైన కార్యక్రమాలకు వెళ్ళకూడదని, అలాగే అవసరమైతే ఆ వాల్ పోస్టర్ కూడా చూడకూడదని చెప్పి ఒక తీర్మానం తీసుకున్న తర్వాత ఆ తండ్రి అయినటువంటి దేవుడు నన్ను ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. అప్పటి వరకు కూడా నేను పాస్ అవుతానో లేదో తెలియని పరిస్థితుల్లో 10th క్లాస్లో 2 సార్లు ఫెయిల్ అయిపోయి నేను పరీక్షలు రాసిన వాడిని ఉన్నాను. అలాంటి జీవితం కలిగిన నా జీవితంలో మరి డిగ్రీ నుండి బీఈడి వరకు కూడా అన్ని క్లాసుల్లో, అన్ని సబ్జెక్టులో కూడా ఫస్ట్ క్లాస్లో నేను పాస్ అవడానికి ప్రభు కృపనిచ్చారు. గల కారణం నా వ్యక్తిగత సాక్ష్యాన్ని మీతో ఎందుకు పంచుకుంటున్నానంటే, మనం లోకం మీద దృష్టి పెట్టినంతసేపు మరి పురుషులైన వారు, మరి తమ్ముళ్ళు, మరి యొక్క చెల్లెమ్మలు, మీరు వేరొకరి మీద మీరు మనసు పెట్టుకున్నప్పుడు, స్త్రీల మీద పురుషుల మీద మీరు ఆకాంక్ష కలిగి ఉన్నప్పుడు మీ జీవితంలో మీరు సాధించాల్సినటువంటి దాన్ని మీరు సాధించలేరు. కనుక అలనాడు మనకు అనేక మంది భక్తులు మనకు మాదిరిగా ఉన్నారు. తమ యవ్వన వయస్సులో ఎలా ప్రత్యేకంగా ఉన్నారో మనకు వారు తెలియజేస్తున్నారు. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు కానీ, దానియేలు కానీ, వీళ్ళందరూ కూడా ఎంతో ప్రయాసపడి ప్రత్యేకంగా ఉండి దేవునిలో అభివృద్ధి చెందినటువంటి వారై ఉన్నారు. కనుక మన వ్యక్తిగత జీవితంలో కూడా మనం ఎల్లప్పుడూ ప్రయాసపడుతూ ఉండాలి. నీ యవ్వన వయస్సులో నువ్వెంత కష్టపడతావో దాన్ని బట్టే నీ యొక్క భవిష్యత్ జీవితం అంతా కూడా ఆధారపడి ఉంటుంది. నీ యవ్వన వయస్సులో నీవు మరి లోక సంబంధంగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటే, సుఖపడదాం అనుకుంటే, సంతోషిద్దాం అనుకుంటే నీ యవ్వన జీవితం తరువాత వచ్చే కాలమంతా కూడా నీవు కష్టాలు అనుభవించవలసి వస్తుంది. కాబట్టి నువ్వు యవ్వన వయసులో ఎప్పుడైతే కష్టపడ్డావో, ఒక మంచి ఉద్యోగాన్ని సాధించావో, ఒక ఉన్నతమైన స్థితికి వచ్చావో, తప్పకుండా నీ జీవితంలో ఒక ఉన్నతమైన ఆశీర్వాదం, అనగా నీ యవ్వన వయస్సు దాటిన తరువాత నీ యొక్క జీవితకాలం అంతా కూడా నువ్వు సంతోషంగా ఉంటావు. కాబట్టి దేవుని యెడల విశ్వాసం కలిగి, పట్టుదల కలిగి మనం విశ్వాసంతో ఉండాలి. అందుకనే భక్తులు చెప్తూ ఉంటారు, మనము పడుకుని పడుకుని నిద్రపోకూడదంటండి. అంటే నిద్ర రానప్పుడు కూడా పడుకుని పడుకుని నిద్రపోకూడదంటండి. నీకు నిద్ర వచ్చినప్పుడే నీవు పడుకోవాలి. అనగా మెలకు ఉన్నప్పుడు, నిద్ర రానప్పుడు చదువుతూ ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి, కష్టపడుతూ ఉండాలి. అప్పుడే నీవు ఒక విజయాన్ని సాధిస్తావని దేవుని పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా చూసినట్లయితే ఒక ఆటో డ్రైవర్ కూడా తెల్లవారుజాము 3 గంటలకి అతను కిరాయిలు తిప్పుతూ ఉన్నాడంట. ఎందుకయ్యా నువ్వు ఎంత తెల్లవారుజామున వచ్చి కష్టపడుతున్నావు అంటే, అయ్యా మరి నా పిల్లలు పెంచుకోవాలంటే నేను ఇప్పుడు కష్టపడితే ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పారట. అయితే నీ యవ్వన వయసులో నీకు ఎవరు చెప్పలేదా ఇలా 3 గంటలు లేచి కష్టపడి చదువుకోమని, మరి చక్కగా ప్రార్థన చేసుకోమని, చక్కగా వాక్యం చదువుకొని ఎవరు చెప్పలేదంటే, అయ్యా చెప్పారయ్యా, కానీ నేను ఆ రోజు ఎవరి మాట లెక్క చేయలేదు. ఆ రోజు ఎంజాయ్ చేశాను, మరి బాగా సంతోషించాను, నిద్రపోయాను. కానీ ఇప్పుడు నా జీవితకాలం అంతా కూడా నేను ప్రొద్దున్నే లేచి ఇలా కష్టపడవలసి వస్తుందని బాధపడ్డాడంటండి. అనగా యవన బిడ్డ, యవన తమ్ముడు, యవన చెల్లి, జ్ఞాపకం చేసుకో, నీ యొక్క యవన జీవితంలో నువ్వు సుఖపడ్డానికి వీల్లేదు, లేకపోతే ఎంజాయ్ చేయడానికి వీల్లేదు. కష్టపడ్డానికి నువ్వు సిద్ధపడితే నీ జీవితకాలం అంతా కూడా నీవు ఆనందాన్ని అనుభవిస్తావు, సంతోషాన్ని అనుభవిస్తావు. మరి ఒక అంశంలోకి వెళ్దాం. దీని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూసినట్లయితే, దేవుని బిడ్డలారా, కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోండి. ఈ యొక్క రెండవ భాగంలో మనం చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా, విగ్రహారాధన నుండి పారిపోమ్మని అపోస్తులుడైన పౌలు మరి యొక్క కొరింథీ సంఘానికి రాస్తూ ఉన్నారు. అనగా దేవుని బిడ్డలమైనటువంటి మనము మొదటిగా చూస్తాం, యవనేచ్ఛల నుండి పారిపోవాలి. అలాగునని ప్రతి వ్యక్తి జీవితంలో కూడా యవన ఉద్దేశాలు, యవన ఆలోచనలు మన మీద దాడి చేస్తూ ఉంటాయి. వాటి నుంచి దూరంగా మనం ఉండాలి. మరి అదేవిధంగా మనం వాటి నుంచి దూరంగా ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభు వారి వలె ఎక్కువగా ఉపవాసం ఉండాలి, ఎక్కువగా ప్రార్థన చేయాలి, ఎక్కువగా దేవునితో సహవాసం కలిగి ఉంటే వాటిని మనం జయించగలుగుతాం. రెండోదిగా చూసినట్లయితే విగ్రహారాధన నుండి పారిపోండి. అనగా విగ్రహారాధన అనబడినటువంటిది అనగా మనం ఒక మూఢనమ్మకము కలిగి ఒక చెట్టు నుండి తయారు చేయబడిన ఒక విగ్రహాన్ని, లేకపోతే ఒక రాయి నుండి తయారు చేయబడిన విగ్రహాన్ని మీద మనం నమ్మకం పెట్టుకోవడం కాదు, కానీ సజీవుడైనటువంటి దేవుని యందు, ఆత్మస్వరూపైన దేవుని యందు మనం నమ్మకం పెట్టుకోవాలని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. కనుక మనము లోక సంబంధమైన వాటి మీద మనం మనసు పెట్టుకొనకూడదు, కానీ ప్రభువు మీద మనం ఆధారపడాలి.
అయితే దేవుని బిడ్డలుగా, క్రైస్తవులుగా మీరు ఒక మాట చెప్పొచ్చు, అయ్యా మేము ఎప్పుడూ వాటన్నిటిని విడిచిపెట్టేస్తాము, మేము ప్రత్యేకంగా ఉన్నాము అని మీరు చెప్పొచ్చు. అయితే దేవుని వాక్యం తెలియచేస్తుంది ఏంటంటే, నీవు దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమిస్తున్నావో అదే నీ జీవితంలో విగ్రహం అనేటువంటి విషయాన్ని నీవు గమనించాలని నేను తెలియచేస్తూ ఉన్నాను. అనగా ఈ లోక సంబంధమైనటువంటి మరి పిల్లలను నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావా, లేకపోతే నీవు సెల్ ఫోన్ ఎక్కువగా ప్రేమిస్తున్నావా, లేకపోతే టీవీని ఎక్కువ ప్రేమిస్తున్నావా, సీరియల్ని ఎక్కువ ప్రేమిస్తున్నావా, మరి చీరలు ఎక్కువ ప్రేమిస్తున్నావా, బంగారం ఎక్కువ ప్రేమిస్తున్నావా, లేకపోతే మేకప్ అవ్వడం ఎక్కువ ప్రేమిస్తున్నావా? అలా భూమి మీద మనం అనేక వాటిని ఎక్కువ ప్రేమిస్తూ ఉంటాం. అలా ప్రేమించేది ఏదైతే ఉందో, యేసయ్య కంటే నువ్వు ఎక్కువగా దేన్ని ప్రేమిస్తే అదే నీ జీవితంలో విగ్రహం. ఆ విగ్రహాలన్నీ మీరు తీసివేయాలి. దేనిని కూడా యేసయ్య కంటే ఎక్కువగా దేన్ని మీరు ప్రేమించకూడదు. కానీ యేసయ్యకే మొదటి స్థానం ఇచ్చినట్లయితే మీరు నిశ్చయముగా మరి ఆ యొక్క శ్రమల నుంచి, లేకపోతే ఈ యొక్క లోక సంబంధమైనటువంటి పరిస్థితుల నుంచి మీరు విడిపించబడతారు. కనుక లోక సంబంధమైనటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ఈ లోక సంబంధంగా మనము ఏ ఆశీర్వాదం పొందలేము. కానీ ప్రభువు కొరకు ప్రత్యేకించబడిన వారమై ప్రభువు బిడ్డలుగా మనం నిలబడినప్పుడు ఆ ప్రభువు నిశ్చయంగా మనల్ని ప్రత్యేకించేవారు, మనల్ని నడిపించేవారు అనేటువంటి సత్యాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మన యొక్క వేదాల్లో కూడా చెప్పబడింది, మరి యొక్క విగ్రహం పుష్టి, నిగ్రహం నష్టి అని చెప్పి. అంటే మనం ఎప్పుడైతే విగ్రహాన్ని ఎక్కువగా మనం ఆధారపడతామో మరి నిగ్రహాన్ని కోల్పోతాం. అంటే లోక సంబంధమైన నిగ్రహ శక్తిని కోల్పోయి మనం రకరకాలైనటువంటి విచ్చలవిడి జీవితానికి అలవాటు పడతాము. కాబట్టి మన దేవుడు సజీవుడైనటువంటి వాడు. మరి ఈ లోక సంబంధమైనటువంటి విగ్రహములు అనబడినటువంటివి కన్నులుండి చూడలేవు, మరి చెవులుండి వినలేవు, మరి ముక్కుండి వాసన చేయలేవు, చేతులుండి సహాయం చేయలేవు. కానీ మన సజీవుడైనటువంటి దేవుడు నిశ్చయముగా మనకు సహాయం చేయవాడని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. మరి యొక్క వైశ్యుల యొక్క కుటుంబంలో నుండి రక్షించబడినటువంటి భోగి శాంతారావు అనబడిన ఒక వ్యక్తి అద్భుతమైన సాక్ష్యం చెప్పారు. ఆయన కట్టినటువంటి ఆ యొక్క అపార్ట్మెంట్ బిల్డింగ్ కూలిపోయినప్పుడు, ఆ బిల్డింగ్ కింద పని వాళ్ళందరూ ఉండిపోయినప్పుడు వాళ్ళని రక్షించటానికి అన్ని దేవుళ్ళకి మొక్కాడటండి. తను తయారు చేసుకున్న వెండి విగ్రహాల, మరి వెండి బంగారు విగ్రహాల గది దగ్గరికి వెళ్ళి ఆ గది దగ్గర గడప వేసుకుని తలకాయని కొట్టుకుని ఏడ్చాడంటండి. కానీ ఏ దేవుడు అతనితో మాట్లాడలేదట. కానీ ఒక మరి తన బంధువురాలు ఒక అమ్మాయి అమెరికాలో చదువుకుంటూ వచ్చి ఆ అమ్మాయి చెప్పిందంట, మరి ఒక అంకుల్ గారు, మరి ఆ యొక్క దేవుళ్ళు ఎవరు మాట్లాడలేరు, కానీ నిజ సజీవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం మాట్లాడగలిగిన దేవుడు. ఆయన మీద మీరు విశ్వాసం ఉంచితే ఆయన మీతో మాట్లాడతారన్నప్పుడు ఆయనకి మనం ప్రార్థన చేద్దామన్నప్పుడు అందరూ ప్రార్థన చేశారండి. ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు, ఇదిగో నువ్వు వెళ్ళి పలానా చోట నేను చూపిస్తాను, అక్కడ తవ్వు, అక్కడ నుంచి ఆ ప్రజలు బయటకు వస్తారని చెప్పినప్పుడు అప్పటికే కూలిపోయి వారం రోజులు అయిపోయింది. కానీ దేవుడు అద్భుతం చేసి ఆ యొక్క మరి యొక్క బిల్డింగ్ శిథిలాల కింద చిక్కుపడిపోయిన వారిని సజీవులుగా తీసుకొచ్చారు అని అద్భుతమైన సాక్ష్యాన్ని వారు మరి ప్రపంచవ్యాప్తంగా వారు ప్రకటించి ప్రభు బిడ్డలుగా మరి మార్చబడి ఉన్నారండి. ఏమిటనంటే ఆయన గ్రహించాడు, మరి లోక సంబంధమైన వారు ఎవ్వరూ కూడా సహాయం చేయనప్పుడు సర్వోన్నతుడైన యేసయ్య నిశ్చయముగా సహాయము చేస్తారు అనే గొప్ప నమ్మకాన్ని ఆయన పొందుకొని ఉన్నారు, విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. కనుక నా ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, గ్రహించండి, లోక సంబంధమైన వాటి మీద మీరు ఆధారపడినంతసేపు మీ జీవితాల్లో సరైన ఆశీర్వాదం కానీ సరైన అభివృద్ధి కానీ మీరు చూడలేరు. ఆ నజరేయుడైన యేసయ్య వైపు మీరు చూసినప్పుడు ఆయన నిశ్చయముగా మీ జీవితాల్లో మరిన్ని అద్భుతాలు చేయబోతున్నారు. రండి దేవుని బిడ్డలారా, మూడో అంశంలోనికి మనం వెళదాం. దేవుని బిడ్డలారా, ఆదికాండ గ్రంథము 39వ అధ్యాయము 12వ వచనం మనం చూద్దాం. దేవుని బిడ్డలారా, అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే తన యవ్వన కాలంలో యవ్వనేచ్ఛల నుండి పారిపోయిన ఒక అద్భుతమైన వ్యక్తిగా మనకు భక్తుడైనటువంటి యోసేపు మనకు కనబడతా ఉన్నారు. యోసేపు తన యొక్క వ్యక్తిగత జీవితంలో ఆయన ఎప్పుడూ కూడా ప్రత్యేకంగా జీవించాడు. చిన్ననాటి నుండి కూడా ప్రార్థన విశ్వాసంలో పెరిగి అనేక దర్శనాలు చూస్తూ రాబోయే కాలంలో జరగబోయే విషయాలను కూడా ముందుగానే గ్రహించినటువంటి వారై ఉన్నారు. అట్టి యొక్క పరిస్థితులు కలిగినటువంటి వారు దేవుని బిడ్డలారా మరి ఎంతో ప్రత్యేకమైన వ్యక్తిగా వారు ఉన్నారు. కనుక అతను అనేక శ్రమలు అనుభవించినప్పటికీ కూడా యేసయ్యను దేవుని విడిచిపెట్టలేదు. తండ్రి అయిన దేవునికి ప్రార్థిస్తూనే ఉన్నాడు. విశ్వాసాన్ని కోల్పోలేదు, నమ్మకాన్ని భక్తిని కోల్పోలేదు, పరిశుద్ధతను కోల్పోలేదు. యవన వయసులో ఉన్నప్పుడు అతను పోతీఫర్ ఇంటిలో పనిచేస్తున్నప్పుడు పోతీఫర్ యొక్క భార్య అతని మీద కన్ను వేసి నాతో శయనింపమని అడిగినప్పుడు అతను ఒప్పుకొనక అతను తన వస్త్రాన్ని అక్కడ విడిచిపెట్టేసి పారిపోవడాన్ని మనం చూస్తున్నాం. ఆమేన్.
చూడండి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనకు అపవాది రకరకాల అవకాశాల్ని కల్పిస్తూ ఉంటాడు. రకరకాల మరి అవకాశాల్ని మనం మన ఎదుటిగా పెడతా ఉంటాడు. కానీ ఎప్పుడైతే నువ్వు వాటికి లొంగిపోయావో నీ జీవితంలో నువ్వు ఏమీ సాధించలేవు. కానీ వాటన్నిటినీ కూడా ప్రక్కన పెట్టి నా ప్రభు అయిన యేసయ్యే నాకు కావాలి, ఆయన ఇచ్చిన పరిశుద్ధత నాకు కావాలని నువ్వు ఎప్పుడైతే ఖచ్చితంగా నిలబడతావో నిశ్చయముగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ విధంగా అతను అక్కడ పాపం చేస్తూ ఉంటే అతనికి సుఖం, సంతోషం, ఆనందం, ధనము, అలాగే హోదా అన్నీ వచ్చి ఉండేది. కానీ అవన్నీ విడిచిపెట్టాడు. ఎందుకంటే అపవిత్రంగా వచ్చింది ఏది కూడా నాకు ఇష్టం కాదని ఆయన పరిశుద్ధమైన దాని కొరకు ఎదురు చూశాడు. ఆ సమయంలో ఆ విధంగా వెళ్ళిపోవడం వల్ల అతని జీవితంలో నిందలు వచ్చినాయి, శిక్ష వచ్చింది, జైలుకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అతను చేయని నేరానికి జైల్లో ఉంచబడితే తన సంకెళ్ళ నుండా అతని శరీరంలో మరి సంకెళ్ళు వేసేసినప్పుడు ఆ సంకెళ్ళు కూడా ఏమైనాయి అంటండి, తన శరీరంలో ఒక భాగమైపోయి శరీరంలోకి చొచ్చుకొని వెళ్ళిపోయినాయి అంటండి. అంతకాలము అతను అంత ఇనుప సంకెళ్ళు అతన్ని బాధించెను అనే వాక్యం తెలియచేస్తూ ఉంది. కాబట్టి అంతగా చిత్రహింసలు గురి చేయబడినా కూడా అతను పరిశుద్ధతను కోల్పోలేదు, దేవుని సహవాసాన్ని కోల్పోలేదు, ప్రభు యొక్క చిత్తాన్ని విడిచిపెట్టలేదు. ఆ విధంగా ప్రభు చూపించిన దర్శనం కొరకు ఎదురు చూశారు. కాబట్టి మరి తండ్రి అయిన దేవుడు అతన్ని ప్రేమించి ప్రధానమంత్రి స్థాయిలోకి మరి ఆయన్ని తీసుకుని వెళ్ళిపోవడం మనం చూస్తున్నాం. దేవుడు అతనికి ఒక దర్శన వరాన్ని ఇచ్చారు, దర్శనానికి అర్థం చెప్పే వరాన్ని ఇచ్చారు. తద్వారాగా ఆ దర్శనం అర్థాన్ని చెప్పే వరం ద్వారాగా ఆయన ఆ యొక్క ప్రధానమంత్రి స్థానంలోనికి వెళ్ళి ఫరో తర్వాత రాజుగా ఐగుప్తులోనే గొప్ప పరిపాలకుడుగా ఆయన పరిపాలించాడు. అనగా దేవుని బిడ్డలారా, నీ యవన వయసులో కూడా నా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, నీవు ప్రత్యేకంగా ఉండడానికి నేర్చుకుంటే, యవన వయసులో యవనేచ్ఛల నుండి నువ్వు పారిపోయినట్లయితే దేవుడు నిన్ను కూడా దీవించబోతున్నాడు, నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి ఈ లోక సంబంధమైన క్షణికావేశంలోకి వెళ్ళి, లేకపోతే క్షణికమైన క్షణభంగురమైన ఆ మరి సుఖము కొరకు, సంతోషము కొరకు లోక సంబంధమైనటువంటి ఆకర్షణకు గురైనట్లయితే నీ యొక్క భవిష్యత్ అంతని కూడా నీవు పాడు చేసుకుంటావు. కాబట్టి నీ భవిష్యత్ అంతా కూడా ప్రత్యేకంగా ఉండాలి అంటే నీవు నిశ్చయముగా ప్రత్యేకంగా ఉండాలి, నిశ్చయముగా పరిశుద్ధముగా ఉండాలి, ప్రభువు కొరకు నిర్ణయం కలిగి ఉండాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. కనుక దేవుని బిడ్డలుగా మీ అందరూ కూడా ప్రభు యొక్క చిత్తాన్ని బట్టి, ప్రభు యొక్క నిర్ణయాన్ని బట్టి ప్రత్యేకముగా ఉండాలని, ప్రభు కొరకు ఎదురు చూడాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, నా యవన బిడ్డలైనటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా నేను ప్రత్యేకంగా తెలియచేస్తున్నాను. మరి మీ యవనేచ్ఛల నుండి ప్రత్యేకంగా పారిపోవాలని, అలాగే విగ్రహారాధన నుండి పారిపోవాలని, వ్యభిచారం నుండి పారిపోవాలని, లోక సంబంధమైన ప్రతి ఆకర్షణ నుండి మీరందరూ కూడా ప్రత్యేకంగా ఉండాలని నా యవన బిడ్డలైన మీ అందరికీ కూడా నేను తెలియచేస్తున్నాను. మరి అట్టి రీతిగా మీరు ప్రత్యేకముగా ఉండి ప్రభు యొక్క బిడ్డలుగా వర్ధిల్లాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామానికి లెక్కలేని వందనాలు స్తోత్రాలు తెలియచేస్తున్నాం ప్రభువా. ఈ శ్రేష్టమైన సమయంలో నీ బిడ్డలు విని ఉన్న ప్రతి మాటను వారి హృదయంలో ముద్రించండి, వారి జీవితాల్లో నెరవేర్చండి. వారు తండ్రి యవ్వన కాలంలో ఏర్పడేటువంటి యవ్వనేచ్ఛల నుండి పారిపోయేటువంటి శక్తిని వారికి దయచేయండి, ప్రత్యేకమైన జీవితాన్ని దయచేయండి ప్రభువా అని మనం ప్రభు తట్టు చూసినట్లయితే ఈ లోకం అనేటువంటిది చాలా కడు స్వల్పమైంది కనుక యవన వయస్సులో ప్రత్యేకముగా ఉండమని తండ్రి అయినటువంటి దేవుడు మనకు తెలియచేస్తున్నారు కనుక ప్రత్యేకముగా ఉండే భాగ్యం దయచేయండి ప్రభు అని ప్రభుని అడుగుదాం. Praise the Lord. Hallelujah, hallelujah. కలవంటిది నీ జీవితం కడు స్వల్పకాలము, యువకాది ఎంత స్వల్పము, విలువైనది నీ జీవితం వ్యర్థము చేయకుమా యువక, వ్యర్థము చేయకుమా. బహు విలువైనది నీ జీవితం వ్యర్థము చేయకుమా యువతి, వ్యర్థము చేయకుమా. కలవంటిది నీ జీవితం కడు స్వల్పకాలము, యువక అది ఎంత స్వల్పము, నిన్ను ఆకర్షించే ఈ లోకము కాటు వేసే విషసర్పము, యువకా అది కాలు జారే స్థలము, నిన్ను ఆకర్షించే ఈ లోకము కాటు వేసే విషసర్పము, యువకాది కాలు జారే స్థలము, ఉన్నావు పాపపు పడగ నీడలో, నీ అంతము ఘోర నరకము, యువక అది ఏ నిత్య మరణము. ఉన్నావు పాపపు పడగ నీడలో, నీ అంతము ఘోర నరకము, యువక అది ఏ నిత్య మరణము. కలవంటిది నీ జీవితం కడు స్వల్పకాలము, యువకాది ఎంత స్వల్పము, విలువైనది నీ జీవితం వ్యర్థము చేయకుమా, యువక వ్యర్థము చేయకుమా. బహు విలువైనది నీ జీవితం వ్యర్థము చేయకుమా, యువతి వ్యర్థము చేయకుమా. నా ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, ఆ ప్రభువైన యేసయ్య మనతో మాట్లాడుతూ ఉండగా నీ యవ్వన జీవితాన్ని వ్యర్థము చేసుకోకుండా పరలోక రాజ్యానికి సిద్ధపడండి. పరలోక రాజ్యమును పొందడానికి పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండడానికి ప్రభువా నీ బిడ్డలైన ప్రతి ఒక్కరికి సహాయం చేయండి. తమ యవ్వన జీవితాన్ని కాపాడుకుంటూ నీ కొరకు కొనసాగే కృప, నీ పరలోక రాజ్యానికి వారసత్వాన్ని పొందే కృప నీ బిడ్డలైన వారందరికీ దయచేసి నీ కృపలో భద్రపరిచి మంచి భవిష్యత్తులు దయచేయమని, ఉన్నతమైన చదువుల్లో దీవించి మంచి మార్కులతో పాస్ అయి మంచి ఉద్యోగాలు పొందుకొని కుటుంబ జీవితంలో స్థిరపడి వర్ధిల్లి అభివృద్ధి చెందే గొప్ప భాగ్యం ఇచ్చి పరలోక రాజ్య వారసులుగా సిద్ధపరిచి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.